హాయ్ వ్యూవర్స్, ఈరోజు మనం మటన్ బిర్యానీ చేసుకుందాం. ఈ మటన్ బిర్యానీకి కావాల్సిన పదార్థాలు మటన్ త్రీ ఫోర్త్ కేజీ, ముప్పావు కేజీ తీసుకున్నాను. ముప్పావు కేజీకి ముప్పావు కేజీ రైస్ వేస్తా. ఇది మామూలు రైసే వేస్తున్నాను నేను, పలావ్ రైస్ కాదు, మామూలు రైసే వేస్తున్నా. దీనికి ఉల్లిపాయలు నూనెలో వేయిస్తాను, మీకు చూపించడం కోసం నేను వేయించలేదు. ఈ ఉల్లిపాయలు ఇలా సన్నగా తరుక్కొని, పొడవుగా సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు నూనెలో బాగా రెడ్గా వేయించాలి. తర్వాత పచ్చిమిర్చి, కొన్ని కట్ చేసిన ఉల్లిపాయలు, నిమ్మకాయ, తర్వాత మసాలా సామాగ్రి ఇలాచి, రాతి పువ్వు, మరాఠీ, లవంగ, దాల్చిన చెక్క, అనాస మొగ్గ, పలావాకు, జాపత్రి, ఇవన్నీ మసాలా సామాను. పెరుగు, ఉప్పు, కల్లుప్పు, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్. అప్పటికప్పుడు చేసుకుంటే ఇంకా టేస్ట్ ఉంటుంది. ప్రస్తుతం నా దగ్గర లేదు ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్. కారం, పసుపు, మసాలా, గరం మసాలా, కొంచెం నెయ్యి వేస్తాము, కొంచెం ఆయిల్ వేస్తాం. ఇవి మనకు కావాల్సినవి. ఇప్పుడు ఫస్ట్ మటన్ తీసుకున్నాం కదా, ఒక మూడు సార్లు శుభ్రంగా కడిగి పెట్టేసాను. ఇలా బాగా కడిగి పెట్టుకోండి. ఇలా కడిగిన తర్వాత ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తా. రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, కారం మూడు స్పూన్లు వేస్తున్నా. మీరు కారం ఎక్కువ తినేవాళ్ళైతే కరెక్ట్గా వేసుకోండి, తక్కువ అంటే తగ్గించుకోండి. కారం ఉప్పు మాత్రం మీరు చూసుకొని వేసుకోవాలి. నేను దీనికి సరిపడా వేస్తున్నా. ఒక స్పూన్ వేసా. ఒక వన్ ఫోర్త్ స్పూను పసుపు, ఒక స్పూన్ గరం మసాలా వేసా, ఒక వన్ ఫోర్త్ స్పూను ధనియాల పౌడర్ వేసా. మీ దగ్గర ఉంటే వేయండి, లేకపోతే లేదు. అనాస పువ్వు ఒకటి వేస్తున్నా, ఒక మూడు లవంగాలు వేస్తున్నా, మూడు మరాఠీ మొగ్గలు వేస్తున్నా, ఒక నాలుగు యాలకులు వేస్తున్నా, రాతి పువ్వు రాతి పువ్వు వేస్తున్నా, తర్వాత పలావాకు, కొంచెం కొత్తిమీర, పుదీనా అన్నీ కొంచెం కొంచెం, కరివేపాకు, నిమ్మ చెక్క, నిమ్మరసం పిండుతున్నా, ఉక్కాయ, రెండు స్పూన్లు నెయ్యి, ఆయిల్ రెండు స్పూన్లు ఆయిల్ వేసా, పెరుగు ఒక కప్పు. ఇవన్నీ వేసి బాగా కలపాలి. ఇలా ఒక ఇరవై నిమిషాలు ఒక అరగంట ఇలా పెట్టి ఉంచేద్దాం కలిపి. దీనికి మూత పెట్టి ఉంచేద్దాము. ఈ లోపల మనం ఈ ఉల్లిపాయలు ఉన్నాయి కదా, సన్నగా తరిగిన ఉల్లిపాయలు నూనెలో ఎర్రగా వేయిందాం. ఇందులో పచ్చిమిర్చి కూడా వేద్దాము. ఒక ఒక ఆరు పచ్చిమిర్చి వేసాను. మూత పెట్టాను. కళాయి పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ మరిగిన తర్వాత ఉల్లిపాయలు వేద్దాం. ఈ ఉల్లిపాయలు వేయించేటప్పుడు హైలోనే ఉండాలి, హైలోనే పెట్టాలా, సిమ్లో పెట్టకూడదు. ఇలాగ రెడ్గా వేగిన తర్వాత టిష్యూ పేపర్ ఇలా వేసుకొని తీసేసుకోవాలి. స్టవ్ ఆపేసి. ఈ కలిపిన మటన్ ఉంది కదా, ఇదంతా ఒక్కొక్కరిలో వేస్తున్నా. కొన్ని ఉల్లిపాయలు ఇలా వేయించి కలుపుతున్నాను. కరివేపాకు కొంచెం పుదీనా వేసి కలుపుతున్నాను. ఇప్పుడు మనం ఇదేం చేస్తామంటే వాటర్ వేసి కొంచెం సెవెన్ విజిల్స్ వచ్చే వరకు ఉంచుతా కుక్కర్లో. కొంచెం వాటర్ కుక్కర్ పెట్టాను, సెవెన్ విజిల్స్ రానిస్తాను. స్టవ్ తీసి ప్రక్కకు పెట్టేస్తాం. ఏడు విజిల్లు వచ్చిన తర్వాత కొంచెం ఆయిల్ వేస్తున్నాం. ఇప్పుడు ఈ మసాలాలు మళ్ళీ కొంచెం ఒక ఐదు ఇలాచి, ఒక మరాఠీ మొగ్గలు, లవంగలు, రెండు రాతి పువ్వు, అనాస పువ్వు, తర్వాత పలావాకు, ఇది రాతి పువ్వు. ఇప్పుడు పుదీనా, కరివేపాకు, కొత్తిమీర వేయాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. వేయించిన తర్వాత నీళ్లు పోస్తున్నాను. మూడు గ్లాసుల బియ్యానికి ఆరు గ్లాసుల నీళ్లు. నాలుగు. ఇప్పుడు ఈ కుక్కర్ ఉడికించాం కదా, ఈ కుక్కర్లో వాటర్ వస్తుంది, అది కూడా ఇందులో కలుపుతాను. అదో రెండు గ్లాసులు ఉంటుంది అనుకుంటున్నాను, కలుపుతా. ఈ లోపల ఇందులో ఇది మరగబెడతా వెయ్యాలి. ఇందులో ఈ వాటర్ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత మూత పెట్టేద్దాం. ఈ వాటర్ మరిగింది కదా, మనం మటన్ కుక్కర్లో వేసినప్పుడు రెండు గ్లాసులు వచ్చింది. అంటే ముందు నాలుగు గ్లాసులు వేసాము, ఇది ఒక రెండు గ్లాసులు, మొత్తం ఆరు గ్లాసులు.
ఇది మరగనిద్దాం. మరిగిన తర్వాత బియ్యం వేద్దాం. మూత తీసి చూద్దాం. మరిగిపోయింది. ఇందులో మనం బియ్యం వేద్దాం. కడిగి పెట్టుకున్నాం. ఇది కుక్కర్లో ఉడకబెట్టిన మటన్ పీసెస్ వేసేస్తున్నాను ఇందులో. మనం ఉల్లిపాయలు వేయించి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేద్దాం. ఇప్పుడు ముక్కలు కూడా కలిపేసాం కదా ఒకసారి. ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. ఈ టైంలో మనం సాల్ట్ చూసుకోవాలా, మనం ఉప్పుగా ఉందా లేదా సరిపోద్దా అని. తర్వాత ఇప్పుడు అన్నం ఉడికి పైకి వస్తుంది కదా, అప్పటి వరకు చూద్దాం. మూత పెట్టేద్దాం. ఒకసారి మూత తీసి చూద్దాం. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు సిమ్లో పెట్టేయాలి. ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లోనే ఉంచాలి. ఫైనల్గా కొన్ని ఉల్లిపాయలు ఇలా పైన చల్లేసి, మిర పుదీనాలు ఉన్నాయి కదా అవి కూడా చల్లేసి మూత పెట్టేద్దాం. ఇది వెయిట్ కోసం వాటర్ వేసి పెట్టాము, ఎందుకంటే ఆవిరి బయటికి రాకుండా ఉండడానికి. ఇది అన్నం అయిందా లేదో చూడడానికి చెకింగ్ ఏంటంటే, జస్ట్ ఈ క్రిందనే ఇలా వాటర్ వేసినప్పుడు వెంటనే ఆవిరి అయిపోవాలి. ఇలా వెంటనే అదిగో అలా ఆవిరి అయిపోయింది అంటే అన్నం అయిపోయినట్టే లెక్క. ఇప్పుడు మనం ఈ వెయిట్ తీసేద్దాం. ఒకసారి మూత తీసి చూస్తున్నాం, కరెక్ట్గా అయ్యింది అన్నం. ఎప్పుడైనా మీకు ఒకవేళ ఉడకదు అనుకున్నప్పుడు ఒక అర గ్లాస్ వాటర్ పైన చల్లాలి. చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది. అంతా రెడీ అయిపోయింది. మీకు ఈజీగా ఉండే మెథడ్ ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు మనం కుక్కర్లో మనం పెట్టాము కదా, కుక్కర్లో సెవెన్ విజిల్స్ రానిచ్చాము మటను. అది ప్రక్కకి పెట్టేసుకొని మామూలుగా వేరే గిన్నెలోకి తీసుకొని చిన్న కుక్కర్ పెట్టుకొని అందులో మీరు ఎన్ని నీళ్ళైతే వేస్తారో కుక్కర్కి, చిన్న మీరు ఎంత వండుకుంటారో ఆ నీళ్ళు వేసి, ఈ మటన్ ఉడికిన మటన్ కూడా వేసేసి అందులో ఉన్న నీళ్ళు కొలత సరిగ్గా చూసుకొని అందులోనే మళ్ళీ ఇలాచి ఇవన్నీ వేసాను కదా, ఈ నీళ్ళు వేసినప్పుడు అవే కుక్కర్లో వేసేసి మూత ఒకసారి కలిపి మూత పెట్టేసి ఒక టూ విజిల్స్ వస్తే మీకు అన్నం రెడీ అయిపోతుంది. అది ఈజీ మెథడ్ చిన్నగా వండుకునేటప్పుడు. ఎక్కువ వండు వండేటప్పుడు అయితే ఇలాగా. చూడగానే తినాలనిపించే మటన్ బిర్యానీ రెడీ. చాలా బాగా వచ్చింది. మరి మీరు కూడా నేను చెప్పిన పద్ధతిలో చెయ్యండి. రెండు విధాలుగా చెప్పాను, మీకు ఏది నచ్చితే ఆ విధంగా చెయ్యండి. తిని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.